కొండాపూర్ మారేపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి అష్టమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు కందాడై వరదాచార్యుల నిర్వహణలో ఘనంగా నిర్వహిస్తున్నారు. మారేపల్లిలో లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మారేపల్లి గ్రామంలోని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయ అష్టమ వార్షికోత్సవం పురస్కరించుకొని బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నేడు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం శ్రీ వైకుంఠపురం ప్రధాన అర్చకులు కందాడై వరదాచార్యుల నిర్వహణలో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు నృత్యాలు చేసి భక్తిని చాటుకున్నారు. ఘనంగా జరిగిన కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొని ప్రత్యేక పూజలు జరిపారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మొక్కులు తీర్చుకుని అనంతరం భక్తులకు ఏర్పాటు చేసిన అన్న ప్రసాదాలు స్వీకరించారు.
విన్నపం చేయడం జరిగింది. అటు విన్నపం మీ అందరికీ తెలుసు. లక్ష్మీనారాయణ పురాణ
అమ్మా కూర్చోండి. ఆ పాట పెట్టు.
పురోగమైః గోవింద.
అస్మద్గురుభ్యో నమః. స్వదాచార్య స్వామి వారు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి దివ్య ఆశీస్సులతో అద్భుతమైనటువంటి లక్ష్మీనారాయణపురం మారేపల్లి గ్రామంలో 8 సంవత్సరాలకు పూర్వం విశేషంగా ప్రతిష్ఠింపబడినటువంటి లక్ష్మీనారాయణుల యొక్క అష్టమ వార్షిక బ్రహ్మోత్సవ వేడుకను అత్యంత శోభాయమానంగా శ్రీపాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా విశేషంగా మనం ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాం. భగవంతుడి యొక్క ఆవిష్కారం లోకానికి కళ్యాణ కారకం. అలాంటి కళ్యాణ కారకమైనటువంటి లక్ష్మీనారాయణుడు ఇక్కడ వేంచేసి లోకాన్నంతటి కూడా రక్షించేటువంటి బాధ్యత తీసుకొని మనందరికీ కొంగు బంగారమై ఉండేటువంటి ఆ ఆది పురుషులు, ఆది దంపతులు మనందరినీ కటాక్షించేటువంటి దిశగా ఈ అద్భుతమైనటువంటి బ్రహ్మోత్సవ వేడుక జరుగుతోంది. లక్ష్మీనారాయణుడి యొక్క వేడుకలో, ఈ బ్రహ్మోత్సవ వేడుకలో అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఈరోజు కళ్యాణోత్సవాన్ని వేలాది మంది భక్తుల భక్తి శ్రద్ధలతో వైభవంగా మనం సమర్పించుకున్నాం స్వామివారికి కళ్యాణోత్సవాన్ని. అలాగే ఈనాటి సాయంత్రాన గ్రామం అంతా కూడా ఏకమై అద్భుతమైనటువంటి రథోత్సవాన్ని జరుపుతారు. ఈ రథోత్సవ వేడుకలో అందరూ సకుటుంబ సపరివార సమేతంగా పాల్గొని తరించే ప్రయత్నం చేద్దరు. కానీ అట్లాగే రేపు ఉదయాన స్వామివారికి 3 రోజులుగా జరుగుతున్న ఈ అష్టమ వార్షిక బ్రహ్మోత్సవ వేడుక పరిసమాప్తి విశేషంగా రేపు మహాపూర్ణాహుతి కార్యక్రమం.